అందరికీ నమస్కారం అండి. నేను ఒక సంవత్సరం చేసుకున్న వరలక్ష్మి వ్రతంలో తాంబూలం సర్దుకుంటున్నప్పుడు నేను సరదాగా తీసుకున్న వీడియో అండి ఇది, అప్లోడ్ చేస్తున్నాను. పేరెంటాలను పిలుస్తాం కదా, ఒకరికి చీర ఇస్తాను ప్రతి సంవత్సరం, మిగతా వాళ్ళందరికీ జాకెట్ పీసులు ఇస్తానండి. వాళ్ళకి చీర, జాకెటు, గాజులు, పువ్వులు, పారాణి, గోరింటాకుది కోను, ఫ్రూట్స్, తాంబూలం, అరటిపళ్ళు, శనగలు, పచ్చి శనగలు, కొబ్బరికాయ, సరివిడి, వడపప్పు ఇవన్నీ నేను ఇలా పళ్ళెంలో పెట్టి తాంబూలం ఇస్తానండి. ఎవరో ఒకరికి ఇస్తానన్నమాట. చీర, జాకెట్ ప్రతి సంవత్సరం ఒకరికి ఇస్తాను. మిగతా వాళ్ళందరికీ బ్లౌజ్ పీసులు ఇస్తాను నేను. అప్పుడు నేను ఒక సంవత్సరం ఇలా సరదాగా తీసుకున్న వీడియో అండి ఇది. తాంబూలంలో ఖర్జూరం, చిల్లర పైసా ఇవన్నీ పెడుతున్నాను. ఫ్రూట్స్, దానిమ్మకాయలు అంటే ఇష్టం కదండి అమ్మవారికి, అవి, సలివిడి, వడపప్పు, కడుపు చలవంటారు కదా సలివిడి వేస్తే తాంబూలంలో, కొబ్బరికాయ పూర్ణఫలం అంటారు కదా, ఇలా నిండు తాంబూలం ఇస్తానండి, ఎవరో ఒకరికి ఇస్తాను.